ఎక్కడైతే ఇండస్ట్రీ, ఇరిగేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్స్టిట్యూషన్స్తో పాటు టూరిజం డెవలప్మెంట్ అవుతుందో అదే కరెక్ట్ సామ్రాజ్యం. మోడీ గారి ఆలోచన ఇప్పటికే దేశంలో నాలుగో స్థానం. ఇక్కడ మేము బలమైన కూటమి, దరిద్రమైన జగన్ రెడ్డి పాలన పోయింది. ఎలక్షన్లు కూడా ఇప్పుడే అక్కడ పులివెందుల విజిట్ చేయడం కూడా జరిగింది. 12వ తేదీ నాడు పులివెందుల ఎలక్షన్ కూడా జరగబోతుంది. ఆ పక్కన ఒంటిమిట్ట కూడా. మేము మా సత్తా అనేది పోలింగ్ పరంగా చూపిస్తాం. ఇక్కడ ఏం అభివృద్ధి జరిగింది నేను చెప్పను, మీరందరూ మీరే చెప్పాలి. గూడెం చెరువు, సీఎం గారు హెలిప్యాడు, పాలిటెక్నిక్ కాలేజ్ పక్కనే, అక్కడ మొదలుకొని ఇక్కడ వరకు రోడ్లు ఎట్లా ఉన్నాయి? లేదా గూడెం చెరువులో పెన్షన్ల కార్యక్రమం ఇప్పుడే సవిత గారు చెప్పినారు. 4000, 6000, 10,000, 15,000 టెన్షన్గా పెన్షన్ ఒకటో తేదీ ఇస్తున్నాం, అవసరమైతే ముందే ఇస్తున్నారు. భారతదేశంలో మేము బీజేపీ పార్టీలో ఉండే మిగతా రాష్ట్రాల కంటే కూడా, మిగతా గుజరాత్లోనూ ప్రధానమంత్రి గారి సొంతం లేదా ఉత్తరప్రదేశ్లో కూడా ఈ పెన్షన్ విధానం లేదు. అదే కాకుండా కరెంటు స్పష్టంగా ఉంది. త్రాగునీళ్లు జలజీవన్ మిషన్ రీఓపెన్ చేయబోతున్నాం. ఇక్కడ గండికోట టూరిజాన్ని మీరు కలలో కూడా ఊహించినారు. సాస్కీ ఫండ్స్తో పాటు యునెస్కో కూడా కాబోతున్నది. ఆల్రెడీ ఒక సెంట్రల్ టీం విజిట్ జరిగింది. అది వస్తే మరింత అద్భుతం. రేపు ఈ మొత్తం కాదు, అది పదింతలు వస్తుంది. ఒకవైపు టాటా వాళ్ళు కూడా, not only Oberoi group, Oberoi group మీరు చూసింటే రోడ్ వేసాం, బోటింగ్ రోడ్ వేసాం, తిరువెంగళప్ప కోనాన్ని దానికి రోడ్ వేసినాం, అటువైపు ముందుగానే రోడ్ వేసినాం. ఇది అగస్తేశ్వర కోన నుంచి. కూటమి ఏ విధంగా ఉంది, పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, జగన్ రెడ్డి ఆలోచన ఏముంది? జేఎస్డబ్ల్యూ ఫ్యాక్టరీ వచ్చే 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 అనేది నిజంగా వచ్చింది. దానికి డెవలప్మెంట్లో భాగంగా మీరు పోయి గమనించవచ్చు. అన్నీ ఒకవైపు రోడ్డు, త్రాగునీరు, కరెంటు, రైల్వే, అన్నీ Government of AP central support. కాబట్టి టూరిజంతో పాటు ఇండస్ట్రీ, దాని మీద కూడా ఎక్స్టెన్షన్, ఆదాని కూడా రాబోతుంది సిమెంట్ ఫ్యాక్టరీ. అదే కాకుండా కరెంటు ఉత్పత్తి, ట్రాన్స్పోర్ట్తో పాటు ట్రాన్స్మిషన్ అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దీని పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని రేపు కార్యకర్తల మీటింగ్తో సహా పెన్షన్ల కార్యక్రమాలతో పాటు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆటో నడుపుతున్నాడు అనేది వార్త వచ్చిన వెంటనే రోడ్లు కూడా పరిగెత్తినాయి. కాబట్టి ఆయన రాక మాకు welcome, అపూర్వం. దీని అందరూ సక్సెస్.